కొన్ని మధుర స్వరాలు అవి కమనీయంగా గాంధర్వ గానాలే అనిపిస్తుంది. అద్భుతమైన రచన, అద్భుతమైన గానం, అద్భుతమైనటువంటి ఆ వీణులు విందు సంగీతం, అవి దేనికవి విఖ్యాతమే. అయితే ఆ సమన్వయంలో ఎంత విశేషం ఉంటుందో కదా. కొన్ని కొన్ని ఆపాత మధురాలని మనం తలుచుకుంటే అలాంటి తలపోతల్లో ఈరోజు తటిల్లతగా నా భావంలో మెరిసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట అది కరుణామయీ శారద అంటూ ఆ కమనీయ గాన వరదాయినిగా కమలలోచిని ఆ కమలసురాణి ఆ విమల రూపిణి వీణాపాణిగా ఎంతో ఆ కవితా మాలికతో పాటు పోటీపడిన సంగీతం ఒక వేదికపై నారదుడు తుంబురుడు ఆ ఇద్దరు కూడా, తుంబురుడు నారదుడు ఇద్దరు కూడా పోటీపడి ఒకే వేదికపై ఆ గానాన్ని ఆలాపిస్తుంటే విన్నట్టుగా అంతటి మహత్తరమైనటువంటి ఆ గాన గంధర్వులకు అద్భుతమైనటువంటి సాహిత్యం అందించినటువంటి ఆ విన్యాసం. అందుకని ఆ నారదగళమున నాదలహరిగా వాల్మీకి కవితాజరిగా ఉప్పొంగినటువంటి దానికి నమో నమో దివ్యవాణి అనుకుంటూ కవి గాయకులకు కల్పవల్లిగా ఉన్నటువంటి ఆ దేవీకి నీరాజనం పద నీరాజనంగా స్వర నీరాజనంగా అనిపిస్తుంది. పలుకులందు ఆ నవకళాల చిందు రసభావ రాగతాళ లయగా వినిపిస్తూ ఉంటే ఎంత మధురం. అందుకని అటువంటి ఆ పాటని వినడం అదృష్టమే. ఇందులో విశేషం ఏంటంటే ఈ పాట ఏ సినిమాలోది అని అనుకుంటే చాలామందికి అర్థమైన విషయం ఏంటంటే ఇది ఒకసారి అనిపిస్తుంది ఏదో గుండె గొంతులో కొట్టాడుతూ ఉన్నట్టు ఆ పాట ఎవరు రాశారా, ఎవరు పాడారు, ఏ సినిమాలోది అని అనుకుంటే అది నిజంగానే ఈ కరుణామయి శారద పాట చాలా అద్భుతమైనటువంటి పవిత్ర హృదయాలు. తారాగణం కూడా చాలా అద్భుతమైన వాళ్ళు. ఎందుకంటే నటరత్న, తర్వాత నటశిరోమణి వంటి ఆ జమున, అందరూ చాలా విశేషమైనటువంటి నటులే. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఈ పాట రచన మరెవరో కాదు, చాలా విశిష్టమైనటువంటి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, ఎన్నెన్నో మంచి పాటలు రాసినటువంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి.
డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసిన ఈ గీతానికి ఆ పాడింది ఎవరో ఒకళ్ళు చాలా తెలిసిపోతుంది అందరికీ. అది ఎవరో కాదు, పద్మవిభూషణుడైనటువంటి ఆ విశిష్టమైనటువంటి గాన గంధర్వుడు డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. అయితే ఆ రెండో గాయన ఎవరు, ఆ రెండో గాయకులు ఎవరు అన్నది ఒక్కసారి ప్రశ్నించుకుంటే మనకి తెలిసే విషయం చాలా విశేషం. ఎందుకంటే మహామహోపాధ్యాయ ఆ సంగీత సామ్రాట్గా ఉన్నటువంటి నూకల చిన్న సత్యనారాయణ గారు, ఆయన నిజంగానే ఒకే వేదికపై ఇద్దరు బాలమురళి గారు, మన నూకల చిన్న సత్యనారాయణ గారు నారద తుంబుదురులాగా పోటీ పడుతూ పాడినటువంటి ఆ విశిష్టమైన గీతం. దీనికి సంగీతం సమకూర్చిన వాళ్ళు కూడా చాలా విఖ్యాతులే, టివి చలపతిరావు గారు. కనుక అందరూ విఖ్యాతులే, అందరూ ఎవరికి వారు చాలా శిఖరం, కీర్తి శిఖరం పైన ఉన్న వాళ్ళే. కానీ నాకు ఎందుకో అనిపిస్తున్న నా అభిప్రాయమే తప్పండి, ఎవరు మరోలా అనుకోవద్దు, ఈ పాట బాగానే ఉంటుంది, కానీ కాస్త మెలోడీలో ఈ సమన్వయంలో కాస్త వెనకంజ వేసిందేమో అనిపిస్తుంది. ఎప్పుడు కూడా మన యొక్క ఆపాత మధురాల్లో ముందుంటుంది ఇది, కానీ కాస్త సమన్వయం ఇలాంటి వాటల్లో కాస్త దర్శకుడు ఈ ప్రతిభ ఎక్కడ కనిపిస్తుంది అని అంటే, ఇంతమంది విఖ్యాతుల్ని ఆ సమన్వయం చేసినటువంటి దాన్ని ఎలా సాగింది అన్నది చూసుకోవాల్సినటువంటి అది దర్శకుడిది. ఇదే పాటని ఒకవేళ విశ్వనాథ్ గారు కానీ, బాపు గారు కానీ, రసమయ దృష్టి ఉన్నటువంటి రాఘవేంద్రరావు గారిని అయితే ఎలాగ చేస్తారు అన్నది వేరే విషయం. అయితే ఇక్కడ దర్శక ప్రతిభ కోసం చూసుకోవాలనుకుంటే ఇచ్చిన సంగీత వరుసలకి సినారే పాట రాశారేమో అనిపిస్తుంది. ఆ సంగీత వరుసలు ఇచ్చిన తర్వాత సినారే పాట రాశారేమో. మొత్తం మీద ఇద్దరు కూడా సంగీత విద్వాంసులు ఆ పాటను ఒక పోటీపడి చాలా అద్భుతంగా సమర్పించారని చెప్పచ్చు. సంగీత దర్శకుడు, గేయ రచయిత, గాయకులు కలిసి సమిష్టిగా ఒక గొప్ప పాటను ఎలా చిత్రీకరించడంలో ఉండవలసినటువంటి ఆ ప్రతిభ దర్శకుడిది అవుతుంది. ఇక్కడ సినారే గారు ఎంత గొప్ప పాటలు రాశారు. ఆ శివరంజని విశేషంలో కానీ, నెమలికి నేర్పిన నడకలు ఇవి, అలాంటి అద్భుతమైనటువంటి పాటలు రాసినటువంటి వారు. కనుక నాకు సంగీత పరిజ్ఞానం నాకున్నటువంటి దాంట్లో నేను చెప్పగలిగింది, ఈ రాగంలో వాటల్లో సమన్వయం చేసుకోవడంలో ఎంత చక్కటి ఉన్నా మనకు అనిపించింది ఇంత మంచి ప్రతిభ ఉన్న వాళ్ళలో కాస్త మనకి ఎలాగ సమన్వయం ఇంకా ఈ బంగారానికి తావి అబ్బేదేమో అనిపించేలాగా ఇప్పటికే అది విఖ్యాతమైనటువంటిది. అందుకని సాహిత్య విషయంలో మటుకు అద్భుతమే. దాన్ని కూడా కొంచెం ఈ దీనికోసం ట్యూన్ కోసం రాయడంలో ఇంకా ఆయన యొక్క ప్రతిభ ఉన్నది ఇంకా పరిమళం మనం అందుకోగలిగి ఉండేవాళ్ళం. ఈ పాటను అదే కనుక ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం వారు పాడితే ఇంకొన్ని సొగసులు అద్ది ఉండేవి అని అనిపించవచ్చు, కానీ నిజానికి అలా కాదు. ఎవరికి ప్రతిభ వాళ్ళతోటి చాలా చక్కగా ఉంది. మనకి ఇలా అన్నప్పుడు సంగీతంలోకి కానీ ఇటు నృత్యానికి కానీ ఒక విశిష్టమైనటువంటి మార్గదర్శనం చేసినటువంటి శంకరాభరణం చూసుకోండి. ఆ శంకరాభరణం గురించి నాకు తెలిసిన విషయంగా తెలుసుకుంటే శంకరాభరణం విశ్వనాథ్ గారి యొక్క ప్రతిభే అది నిజానికి. అక్కడ మనకి ఆ పాత్ర ఎంచుకోవడంలో కూడా ఒక కొత్త నటుడు, అప్పటికప్పుడు మనకి ఎవరికి తెలియని వంటి వాడు, ఒక అధికారికంగా ఒక రెవెన్యూ విభాగంలో దేంట్లో చేస్తున్న ఆయన్ని ఆ నటుడే అయినా తీసుకురావడంలో ఉన్నటువంటి ఆ ప్రతిభని ఆ సానబెట్టినటువంటిది విశేషం తెలుస్తుంది. నిజానికి ఆ శంకరాభరణం శంకరశాస్త్రి గారు ఒక సంగీత ఈ స్వర సామ్రాట్ అయి ఉండాలి అనుకుంటే బాలమురళి గారినో మరొక ఎవరినోనో ఇప్పుడు ఇందులో చిన్న సత్యనారాయణ గారిని ఇలా పెట్టేసి తీయచ్చు. కానీ అలా అయితే కానీ ఇక నటనకి ప్రతిభకి సమన్వయానికి ఎంత చక్కగా కొంతమంది దర్శకులు మనకు గుర్తుంటారనడానికి ఈ విషయమే గుర్తొస్తుంది మనకి. ఎందుకంటే విశ్వనాథ్ గారి చిత్రాలన్నీ కూడా ఆ స్వాతిముత్యాలే అన్నీ కూడా చాలా విశిష్టమైనటువంటి ఆ స్వర ప్రతిభనితోటి ఉన్నటువంటిది కనుక ఎంతో విశిష్టంగా ఒక సిరివెన్నెల మనం ఎలా గుర్తుపెట్టుకుంటాం, సిరివెన్నెల మనకి సీతారామ శాస్త్రి ఆ భరణి ఎలా సీతారామ శాస్త్రి ఎలా అందాడు, ఇవన్నీ కూడా ఒక ప్రతిభ. అందులో ఉన్నటువంటి ఆ ప్రతిభని ప్రజ్ఞని ఆ పాటవాల్ని సమన్వయం చేసుకునేటువంటి ఆ శక్తి ఉన్నటువంటి దర్శకత్వ మేటి అని. అందుకనే ఒక బాపు గారిని మన కళాచిత్రాల్లో చూస్తూ అలా ఉండిపోతాం ముగ్ధమోహనంగా. కనుక నిజానికి ఆ పాత్ర బాలమురళి గారిని అడుగుంటే నిజంగా ఆయన కూడా ఆయనే వేస్తానన్నా కూడా కొంతమంది అప్పట్లో అనుకుని కాదు అని ఔచిత్యాన్ని ఎలా, ఎందుకంటే అంత స్వర సామ్రాట్టు గానగంధర్వుడే, కానీ ఈ పాత్రకు నిజం చెప్పాలంటే అలా ఉండాలి. కానీ మనకి ఎప్పుడైతే ఆ ఆలోచన నటన పరంగా ఆ కళల విరుగా చూస్తే మనకి జేవి సోమయాజులు గారు ఆ కళారూపం నిండైన విగ్రహంతో మనకి అపూర్వంగా కుదిరింది. అందుకనే తర్వాత అయితే మరి ఆ పాటలు అంత శాస్త్రీయం కదా, అప్పటికి ఈ శాస్త్రీయ సంగీత విజ్ఞానంలో అంత ప్రతిభ చూడగలరా లేదా అని అందరికీ సందేహం ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే అద్భుతమైనటువంటి గానగంధర్వుడే బాలసుబ్రహ్మణ్యం గారు. చూసారు, అక్కడ మనకి అటు బాలసుబ్రహ్మణ్యం గారు లేరు, ఇటు విశ్వనాథ్ కళాతపస్వి విశ్వనాథ్ గారు లేరు, సంగీత దర్శకత్వం అయినా లేరు. ఆ నటుడు అంత విగ్రహంగా శంకరాభరణానికి శంకరశాస్త్రి గారు నిలిచిన జేవి సోమయాజులు గారు మనం చెప్పుకోవడం అంత భావ్యం కాదేమో అనిపించినా ఒక సమన్వయంలో ఉండడంలో ఆయన వలన కుదిరింది. బాలమురళి గారు ఆ పాత్ర వేస్తాను కొంతమందిలో ఉండిపోయిన దానికి తర్వాత మనకి వచ్చినటువంటి ఆ ఫలితం ఎలా ఉంది అని చెప్తే అది అద్భుతం అనిపిస్తుంది. అందుకని కొన్ని కొన్ని అద్భుతాలు అలాగా ఆ భగవత్ ఆ కారణజన్ములు అందరూ, ఆ కారణజన్ముల యొక్క సమన్వయం, ఆ సమాహారం అది కళల యొక్క సౌరభంగా నిలుస్తుంది అటువంటిది. ఎందుకంటే నిజానికి బాలసుబ్రహ్మణ్యం గారు దానికోసం ప్రత్యేకంగా ఈ శాస్త్రీయ దాంట్లో కొన్ని మెడుకులు మెరుపులు అన్నీ కూడా చేస్తే లేకపోతే ఆ శంకర నాదశ్రీ ఎంత తన్మయం వస్తుంది మనకి. ఆ పాత్రలో ఆ నటుడు అక్కడ జీవిస్తూ ఈ రాగం, ఈ గానం, అద్భుతమైనటువంటి సంగీతం ఇవన్నీ సమన్వయం చేసినటువంటి దర్శక ప్రతిభ అక్కడ విశ్వనాథుడు నిజంగానే ఆ విశ్వంతటికి ఆదర్శంగా నిలిచి ఉన్నటువంటిది. కనుక అటువంటి విశిష్టం ఉంటే ఇక్కడ మనకి ఈ ప్రస్తుతమైన పాటలో ఈ కరుణామయి శారదలో బాలమురళీకృష్ణ గారు, మహోపాధ్యాయ నూకల సత్యనారాయణ గారు ఎంతో విశిష్టమైనటువంటి శిఖరమైన ఆ శాస్త్రీయ సంగీతం కోసమే పుట్టిన మహావిద్వాంసులు వాళ్ళు. అటువంటి ప్రజ్ఞాశీలు. ఇటు గేయ రచయితగా సినారేకి చెప్పక్కర్లేదు, అసాధారణ ప్రజ్ఞాశీలి. ఇంకా సంగీత దర్శకులు చలపతిరావు గారు మహా మహా సంగీత విద్యలో అపూర్వమైనటువంటి ప్రజ్ఞ చూపిన వారే. అయితే కాస్త అనిపించినటువంటిది ఆ సమన్వయం ఇంకా బంగారానికి తావి అబ్బినట్టు అవును సమన్వయం ఉంటే అనిపిస్తుంది. ఇది ఒక్కటి నా మనో అభిప్రాయాన్ని పంచుకోకుండా ఆగలేక కాస్త తొందరపడ్డానేమో. కానీ ఒక మంచి మాటని చెప్పుకోవడానికి, మంచి విషయాలు గుర్తు చేసుకోవడానికి మొహమాట పడక్కర్లేదనుకుంటూ సవినయంగా మీ అందరి ముందు భవదీయ డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.